ఏదో మీటింగ్ ఉంది
ఇదే ఇదెవరిది?
అమ్మా.
ఇదెవరిది? ఎన్ని ఉన్నాయి?
ఆటో అద్దె నడుపుకుంటున్నాడు.
ఆటో అది నడుపుకుంటూ ఉంటారా?
ఏం పేరమ్మా?
Eight nine
Zero five double six eight seven eight
zero five double six. Okay అమ్మా, thanks అమ్మా.
ఏం లేదండి, అది ఎదరోళ్ళు మూడు చేశారండి.
ఓకే.
చాలా సహాయం చేశారు. మీరు రికమెండేషన్ చేయకపోతే అసలు ఆ పాప బతకదండి.
అవును, అప్పుడు ఫోన్ చేశారు. అప్పుడు చేసేప్పుడు మళ్ళీ రెండు మూడు సార్లు చేశారు, మీరే చేశారు.
అవును, నేనే చేశాను. అవునండి,
అప్పుడు పాపం ఈవిడ నాకు పరిచయం లేదు, ఫోన్లో ఫోన్ ద్వారా చేశారు మీరు.
అవునండి
అవునండి.
మీరు ఫోన్ చేస్తే
సీన్ గారి ద్వారా తీసుకుని పోనండి.
బాధపడకం బాధపడ మళ్ళీ బాగున్నారు కదా ఫోన్లో.
బాగానే ఉంది.
మీరు ఫోన్ చేస్తే ఇలాగ ఆగర్తపాలు పలానా అని చెప్పింది ఈవిడ.
అవునండి
వెంటనే ఫోన్ చేసి మానిటరింగ్ చేసి
అసలు చచ్చిపోద్ది అనుకున్నానండి. పాప రియాక్షన్ చేసి ఇంకా చేతులు కాళ్ళు వంకరలు అయ్యి చాలా సీరియస్ అయిపోయిందండి ఆ రోజు. అయ్యగారు లేకపోతే నా కూతురు బతకకపోయేదండి.
అవును. ఆ పాపం పాపం ఎలా ఎలా భగవంతుడు మనలా
ఏ తప్పమ్మ తప్పు తప్పు అయ్యో తప్పమ్మ తప్పు అలా. ఇప్పుడు మీరందరూ మీరు అందరూ మమ్మల్ని ఆశీర్వదించారు, మీకు పనిచేయాలని బాధ్యత మా మీద ఉంది.
నా పట్ల చాలా సహాయం చేస్తారండి.
లేదు లేదు చేద్దాం చేద్దాం, ఏం పర్లేదు, ధైర్యంగా ఉండండి.
మీరు ముందుకు పట్టు కూడా అలా చేశారు.
మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా మేము ఉంటాం కదా మీకు. అప్పుడే కాదు, మీరు ఎప్పుడైనా ఏ ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు.
అలాగే
ఆ రోజు ఎలా ఫోన్ చేశారో అలాగే మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఫోన్ చేయండి. ఫోన్ చేసినా సరే స్పందించి పని చేస్తాను. ఏమ్మా ఏం లేదు, ధైర్యంగా ఉండాలి.
అలాగే అండి.
భలే మేము మీ బిడ్డలాంటి వాళ్ళు, మీరు ఓట్లేసి గెలిపించారు, నేను మీకు పని చేయడానికే ఉన్నాను.
అవును,
ఏమ్మా ఏమ్మా
మీ పట్ల నాకు ఎప్పుడు కృతజ్ఞత ఉంటుందండి.
ఓకే అమ్మా, ఓకే. వచ్చేస్తుందేమో. టిఫిన్ చేసావా లేదా?
పుణ్యం
టిఫిన్ టిఫిన్ చేసారా?
చేశాను.
లాస్ట్ టైం మనం ఈ రోడ్డు అయ్యి ఇప్పుడు మనం గవర్నమెంట్లో ఉండగా వేసాం ఎన్ని రింగ్ రోడ్ల కింద ఈ పేటలో దగ్గర యాభై అరవై లక్షల రూపాయల రోడ్లు వేసాం దగ్గర. ఓకే అమ్మా, ఓకే.
చేస్తారమ్మా, చేస్తారా? మా ఎమ్మెల్యే గారు వస్తారు.
అమ్మా ఏం చేస్తున్నారు? ఏముండారు? టిఫిన్లో వేసారా ఇంకా ఏం లేదా?
పప్పండి.
పప్పు ఏంటి ఆదివారం పప్పు ఏంటి అమ్మా? ఆదివారం పప్పు ఏంటి అంటున్నా, తొందరగా వద్దన్న. చేశారా?
చేసావు చేసావు
అయినా
అయిపోయింది సార్.
ఇచ్చాడు మా డబ్బులు.
ఇచ్చేయండి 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 డబ్బులు.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. ఇప్పుడు మళ్ళీ కొత్త కార్డులు ఇస్తాను. ఓకే అమ్మా, బాగుందా ఆరోగ్యం?
బాబా బాగుంది బాబా, బాగుంది.
అదిని ఆరోగ్యం బాగుందా? బాగుంది. కూర్చో అమ్మా, కూర్చో, పర్లేదు. అంటే ఇంతకుముందు ఇల్లు నేను ఉందా మీకు?
ఇది ఉంది కదండి మరి.
ఎవరెవరమ్మా మీ మిగిలిన వాళ్ళు ఇంకెవరన్నా?
మాయమ్మ ఆయన మా ఆడపడుచు.
నీకు రెండు సంవత్సరాల పాటు హ్యాపీగా వంద రూపాయలు అన్ని రకాలుగా రక్షణగా ఉంటాం మేమంతా. హాయ్.
అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన ప్రారంభమైనటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి అడుగు అడుగున కూడా ఆదరణ, మరి విశేషమైన స్పందన ప్రజల నుంచి లభిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై ఆరు లక్షల తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు నమోదయ్యాయనంటే, అదేవిధంగా మన పాలకొల్లు నియోజకవర్గంలో కూడా మరి తక్కువ సమయంలోనే ఈ ఇరవై రోజుల్లోనే అరవై ఏడు వేల నాలుగు వందల ముప్పై సభ్యత్వాలు ఈ రోజుకి ఈ సమయానికి నమోదయ్యాయనంటే ప్రజల నుండి వచ్చేటువంటి స్పందన. ఈరోజు నేను కూడా స్వయంగా ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళే ఎదురొచ్చి, ఇదిగో మా ఇంట్లో అనుకున్నటువంటి విధంగా మరి మూడు వేల రూపాయలు ఉండేటువంటి పింఛన్ని నాలుగు వేల రూపాయలు కాదు కదా, గత మూడు నెలల బకాయితో సహా మా ఇంటికి ఏడు వేల రూపాయలు గడప దగ్గరే అందించారు. ఇదిగో మా అబ్బాయి దివ్యాంగుడు, గతంలో మూడు వేల రూపాయలు పింఛనుంటే ఈవేళ ఆరు వేల రూపాయలు పట్టుకొచ్చిస్తూ ఉన్నారు. ఇదిగో మా బెడ్ రీడింగు మంచం మీదే పడుకుని ఉంటారు, వీళ్ళకి పదివేలు పదిహేను వేల రూపాయలు అందిస్తున్నారు అనేటువంటి ఆ పెన్షన్ల పెంపు, విడతల వారి పెంపు కాదు, పెన్షన్ల పెంపు ఏదైతే ఒక్కసారిగా ఉందో ఈవేళ ఆ ప్రజల్లో ఒక మంచి స్పందన వస్తున్నటువంటి విషయంలో కానీ, అదేవిధంగా మరి డిఎస్సి ద్వారా పదహారు వేల టీచర్ల పోస్టుల భర్తీ ద్వారా యువత ముందుకు రావడం కానీ, ఏదైతే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఈవేళ ఇంటింటికి ఏదైతే అందుతూ ఉన్నాయో ఆ మహిళ నుంచి వచ్చేటువంటి స్పందన కానీ, ఐదు రూపాయలకి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లో మేము భోజనం చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా మేము తెలుగుదేశం పార్టీలో చేరతామనేటువంటి విధంగా వాళ్ళు చెప్పేటువంటి విషయాలు కానీ, ఈ రకంగా ఏ ఇంటికి వెళ్ళినా ఏ గడప దగ్గరికి వెళ్ళినా కూడా అందరూ కూడా చెప్తున్నటువంటి మాట ఒక్కటే, ఇటు సంక్షేమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఇంత కష్టకాలంలో కూడా మాకు అందిస్తూ, మరొక పక్క రాజధాని, పోలవరం, పరిశ్రమలు, పారిశ్రామికలు ఇట్లా అన్ని రకాలుగా కూడా మళ్ళీ రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ప్రక్రియలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతూ ఉన్నారో వారికి అండగా ఉంటాం, వారికి తోడుగా ఉంటామని చెప్పి ఈవేళ పెద్ద ఎత్తున ఈ సభ్యత్వ నమోదును మరి విశేషంగా ఆదరిస్తూ ఉన్నారు. అందులోని భాగంగానే ఈ ఇరవై రోజుల్లోనే పాలకొల్లు నియోజకవర్గంలో అరవై ఏడు వేల నాలుగు వందల ముప్పై సభ్యత్వాలు ఈ సమయానికి పూర్తవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మన పాలకొల్లు నియోజకవర్గ క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, గ్రామ వార్డు నాయకులకు, అదేవిధంగా బూత్ కమిటీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మీ ద్వారా తెలియజేస్తున్నాను.